పచ్చని చెట్లను కాపాడుకుందాం, ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుదాం, చెట్ల ఆవశ్యకతపై అవగాహన కల్పిద్దాం, ప్రతి నీటి చుక్కను సద్వినియోగపరుచుకుందాం, చెట్లను నరకకుండా చూద్దాం, అటవీ సంపదను కాపాడుకుందాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని నూనెపల్లె మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఫారెస్ట్ అధికారులు, జిల్లా డివిజన్ అధికారులు, ప్రజలు పాల్గొని మొక్కలు నాటి పర్యావరణ ప్రాధాన్యత గురించి, భావితరాలకు చెట్లు ఆవశ్యకత గురించి వివరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాజకుమారి గారు అందరి చేత పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పర్యావరణాన్ని కాపాడుకుందాం అని, ఇది ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత అని, ప్రతి నీటి బొట్టును ఆదా చేసుకుందామని, ప్లాస్టిక్ వస్తువులను పూర్తిగా నిషేధిద్దామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా నంద్యాల నూనెపల్లెలోని మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో మొక్కలు నాటామని, పర్యావరణాన్ని రక్షించే ఈ బృహత్తర కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందాన్ని ఇస్తుందని, చెట్లు మానవ జీవన మనుగడకు ఎంతో ఉపయోగపడతాయన్నారు. ప్రతి ఒక్కరూ విధిగా చెట్లను నాటి మరొకరికి ఆదర్శంగా నిలచి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని, పచ్చని చెట్లు ప్రగతికి సోపానం అని, నేటి కాలంలో పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వంటి వస్తువులను పూర్తిగా నిషేధించాలన్నారు.
వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో గనియా మేడం ఐఏఎస్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ అతిథులను కోరుతూ ఉన్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి
జరుగుతున్నారు.
నిర్వహించవలసిందిగా అతిథులను కోరుతూ ఉన్నాం.
పెట్టినాడు ఫస్టే.
మొక్కలు నాటుతానని మన ఊరూరా, వాడావాడా, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు. Thank you.
మొక్కలు నాటుతున్నాము. ఈ సందర్భంగా
ఏ చో ఇచ్చో రాకిచ్చో ఇచ్చో కింద రాకి బాబు రవి
ప్లాస్టిక్ రహిత బాటిల్స్ ను కూడా మినిస్టర్ గారు మరియు కలెక్టర్ గారు
మొక్క చెప్పింది ముందర.
సార్, బాటిల్స్ ముందుకు ఇవ్వండి సార్.
ఎంపీపీ గారు, ఎంపీపీ సార్ పట్టుకో సార్ మీరు.
Madam madam collector.
Sir DO sir, ఏ sir.
Municipal high school, municipal committee. Okay.
Chagalavaram నుంచి కర్నూలు వరకు ఇరుపక్కల రెండు చెట్లు ఉండేటివి, చింత చెట్లు కానీ అదేవిధంగా కమర్షియల్ క్రాప్స్ అన్ని చెట్లు ఉండేటివి. కాలక్రమేణా మారిపోయింది, ప్రపంచం మారిపోయింది. రోడ్ అభివృద్ధి అనే రోడ్డు రెండు మీటర్ల రోడ్డు పోయి మూడు మీటర్ల రోడ్డు పోయి ఎనిమిది మీటర్ల రోడ్డు వచ్చేస్తాయి, డబల్ రోడ్డు వచ్చేస్తాయి, ఫోర్ వేలు వచ్చేస్తాయి. ఉండే చెట్లు అన్ని నరికేస్తాయి. ఎక్కడ నీడ లేదు అనేది లేకుండా ఉండేది నంద్యాలలో. ప్రతి స్టెప్ సంజీవ్ నగర్ చూస్తే సంజీవ్ నగర్ చెట్లు నాటితేనే ఆ రోజు మున్సిపాలిటీ వారు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. అక్కడ ఆ రోజు ఎఫ్ఎస్ఐ కానీ సెట్ బ్యాక్ కానీ ఉండేది. ఇప్పుడు సెట్ బ్యాక్ లేదు, పర్మిషన్ లేదు.
అన్ని సంజీవ్ నగర్ మొత్తం చెట్లు ఉన్నాయి. మరి ఈరోజు ఏ పరిస్థితి ఉంది? ఆ ఏరియా అంతా కమర్షియల్ అయిపోయింది. మళ్ళీ అవేర్నెస్ క్రియేట్ చేస్తా ఉన్నాం. నేను జైన్ గారు కన్జర్వేటర్ ఫారెస్ట్ గా ఉన్నప్పుడు నేను జైన్ గారు ఫారెస్ట్ మినిస్టర్ గా కె ప్రభాకర్ గారు ఉన్నారు అనుకుంటా. మేమందరం హెలికాప్టర్ దిగినాం. నంద్యాల నుంచి బేతంచెర్ల నుంచి డోన్ వరకు మొత్తం ఫారెస్ట్ అని చూపించాడు జైన్ మనకు. ఇప్పుడు పద్దెనిమిది వందల తొంభైలో, పద్దెనిమిది వందల అరవైలో, నలభైలో ఈ ఏరియా అంతా నంద్యాల మహాని ఇక్కడ వరకు ఫారెస్ట్ ఉండేది. కార్యక్రమంలో ప్రజలకు అవసరాలు పెరిగినాయి, ప్రభుత్వం ప్రజలకు స్థలాలు అమ్మేసినాయి, స్థలాలు సొంతం చేసుకోమని చెప్పింది. ఎందుకంటే వ్యవసాయం పెరగాల, తద్వారా ప్రజలకు ఉపాధి కలగాల, జనాభా పెరిగిపోతుంది కాబట్టి ఆ రకంగా ప్రజలకందరికీ కూడా ఆ రోజు స్థలా ప్రభుత్వాలే స్థలాన్ని, ఎందుకంటే అప్పుడు డిక్టేటర్షిప్ ఉండేది కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలన్నీ ఆ రోజులు చాలా నేను ఇంకా మొఘల్ కాలం నుంచి చెప్తా ఉన్నా. ఆ రకంగా ఇప్పుడు ఈరోజు అభివృద్ధి చెంది చెంది చెందిన తర్వాత మనకు బాగా తెలివి తెలిగిపోయిన తర్వాత ఉండే చెట్లు కూడా పోయినాయి. ఇప్పుడు ఎన్ని చెట్లు ఉండేటివి నంద్యాలలో? మొత్తం నంద్యాల సంజయ్ నగర్ ఎక్కడ నంద్యాల చాగల వరకు చూసుకుని ఆ కరువు చేరే వరకు కూడా బ్రహ్మాండమైన చెట్లు ఉండేటివి. అవన్నీ చెట్లు కొట్టేసినా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెట్లు వేయాలని చెప్పి రావడం జరిగింది. రావాలి, అవసరం ఉంది మన ఎందుకు, ఎందుకంటే పర్యావరణం పెరిగితేనే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఎప్పుడు విజన్గా రెండు వేలు పద్దెనిమిది వందల తొంభై తొంభై తొమ్మిది అప్పుడే మున్సిపల్ శాఖకు మాకు ఆయన చెప్పడం జరిగింది, మీరు క్లీన్ అండ్ గ్రీన్ పరిశుభ్రత పచ్చదన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని తద్వారా రాష్ట్రంలో ఎక్కడైతే మున్సిపల్ కళాశాల ఖాళీగా ఉన్నాయో, ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఖాళీగా ఉన్నాయో ఫారెస్ట్ వారితో మీరు జతగలిపి ఈ రోజు ఏ రకంగా అయితే ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, గౌరవ మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని నిన్న కేబినెట్ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. గతంలో అవసరాలు తక్కువ ఉన్నాయి కాబట్టి అవన్నీ ఇప్పుడు అవసరాలు పెరిగినాయి కాబట్టి చెట్లన్నీ పెరిగాయి. దాన్ని పరి మళ్ళా పెంచవలసిన బాధ్యత ఏదైతే ఎన్హెచ్ ఉన్నారు, నేషనల్ హైవే వాళ్ళు ఉన్నారు. మనం మనం తెలంగాణ మామూలు దాటిన తర్వాత హైదరాబాద్ చేరే వరకు చెట్లు అటుపక్క ఇటుపక్కనే, కానీ మన నేషనల్ హైవే రోడ్డు వచ్చిన తర్వాత చెట్లు లేవు. దాన్ని కూడా మరి డిఎఫ్ఓ గారు కానీ, అదేవిధంగా కన్వర్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని వాళ్లకు నిర్దేశించి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా నేషనల్ హైవే రోడ్లు వేస్తా ఉన్నారు, వెడలింగ్ చేస్తా ఉన్నారు, కానీ చెట్లు ఉండే చెట్లు పోయినాయి. నిన్న ఈ ప్రాంతంలో ఉండే ఎన్ని చెట్లు, ఎందుకంటే పాతకాలంలో చదివాం అశోకుడు చెట్లు నాటాను అని. అశోకుడు చెట్లు నాటింది వాస్తవం, మరి చరిత్ర చదివినాం. ఇప్పుడు ఏది ఏడున్నాయి చెట్లు అంటే అప్పుడే ఆ పరిజ్ఞానం ఉన్నది, అప్పుడే ఆ తెలివి ఉన్నది. కాబట్టి ఆ రోజుల్లో ఈ రోజు ఈ రకంగా డెవలప్ చేయాలని చెప్పి ఆలోచనతో రావడం.
రాష్ట్రం అంతటా కూడా వన మహోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఒక్కరోజే కోటి మొక్కలు నాటడానికి ప్రణాళిక రచించుకున్నాము అంటే ఎంత పెద్ద ఎత్తున ఎంత మంచి ఆశయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నామో ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. నంద్యాల జిల్లాకు వచ్చినప్పటికీ మనం నాలుగు లక్షల మొక్కల్ని వన మహోత్సవ కార్యక్రమం ద్వారా నాటుదామని, అలాగే మరో నాలుగు లక్షల మొక్కల్ని N R E G S, horticulture and forest department వాళ్ళ ద్వారా ఎవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, బ్లాక్ ప్లాంటేషన్ కావచ్చు, బండ్ ప్లాంటేషన్ కావచ్చు, ఎక్కడెక్కడ మనకు ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో వాటన్నింటిలో కూడా నాటడానికి మనం ప్రణాళిక అన్నది వేసుకుందాం. జిల్లాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెందిన నర్సరీస్ ఉన్నాయి, అలాగే ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళకి చెందిన నర్సరీస్ ఉన్నాయి. వాటిలో మనకి పూర్తి స్థాయిలో మొక్కల లభ్యత కూడా ఉంది. ఆ మొక్కలు మనకి ప్రజలు నాటుకోవడానికి వాళ్ళు ఉచితంగానే ఆ మొక్కలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సరఫరా చేస్తారు కాబట్టి ఆ మొక్కల్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే విధంగా మనం ప్రోత్సహించాలి. అది మొట్టమొదటిది ఈ కార్యక్రమంలో భాగం.